Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటో తేదీ శనివారం yogini ekadashi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందో, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని yogini ekadashi అంటారు. జూన్ ఇరవై ఒకటి శనివారం yogini ekadashi అయింది. yogini ekadashi రోజు ఏం చేయాలంటే, ఎవరైనా విష్ణుమూర్తికి సంబంధించిన విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పంచామృతాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసుకోండి. ఒకవేళ విష్ణుమూర్తి విగ్రహం లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఫోటో పూజా మందిరంలో ఉంటే దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని దీపం వెలిగించుకొని పసుపు రంగు పుష్పాలతో పూజ చేయండి. మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించండి. yogini ekadashi రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి పసుపచ్చటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాలు చదువుకుంటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే yogini ekadashi రోజు ఒక విష్ణు గాయత్రి మంత్రాన్ని దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే చాలా మంచిదని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే, ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దీన్ని విష్ణు గాయత్రి మంత్రం అంటారు. yogini ekadashi రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి, చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. విష్ణుమూర్తి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది విష్ణు గాయత్రి మంత్రం. అలాగే yogini ekadashi రోజు కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. ఏ దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. yogini ekadashi రోజు పేదలకు వస్త్రదానం చేస్తే మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నెయ్యి దానం ఇస్తే తెలివితేటలు, మేధస్సు పెరుగుతాయి. yogini ekadashi రోజు ఆవు నెయ్యి సీసా దానం ఇస్తే మనకు తెలివితేటలు పెరిగి మేధస్సు కూడా పెరుగుతుంది. అలాగే పండ్లు దానం ఇస్తే అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది. నువ్వులు దానం ఇస్తే కనుక గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కొక్క దానం వల్ల ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. మీ సమస్యను బట్టి దానం ఇచ్చుకోండి. సహజంగా ఎవరైనా ఇచ్చుకునే దానం ఏంటంటే yogini ekadashi రోజు కొన్ని దానాలు చెప్పారు. ఆ దానాలు ఏంటంటే, ఆ దానాలు ఎవరైనా ఇచ్చుకోవచ్చు. ఆ దానాలు పెసరపప్పు కానీ, నీటి కుండ కానీ, గొడుగు కానీ, పాదరక్షలు కానీ, వీటిలో ఏవైనా ఎవరైనా దానాన్ని ఇచ్చుకోవచ్చు.
అలాగే yogini ekadashi రోజు అరటి చెట్టును పూజిస్తే చాలా మంచిది, మనోభీష్టాలు నెరవేరుతాయి. దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి, దీపం వెలిగించుకోండి, ప్రదక్షిణలు చేసుకోండి, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే yogini ekadashi రోజు తులసి కోట దగ్గర దీపం పెడితే కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర ఉదయం కానీ సాయంత్రం కానీ ఆడవాళ్ళు దీపం వెలిగించుకొని, అది కూడా ఆవు నెయ్యి దీపం మూడొత్తులేసి వెలిగించి విష్ణవే నమః అని వీలైనన్ని సార్లు మనసులో అనుకోండి. అలాగే yogini ekadashi సంబంధించి ఒక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, yogini ekadashi రోజు విష్ణుమూర్తిని పూజించాక ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకు మీద ఓం విష్ణవే నమః అని తడిగంధంతో కానీ సింధూరంతో కానీ రాయండి. విష్ణుమూర్తి ఫోటో దగ్గర ఆ తమలపాకు ఉంచండి. మర్నాడు మీరు స్నానం చేసి దీపం పెట్టుకున్నాక ఆ తమలపాకు పసుపు వస్త్రంలో చుట్టి మీరు ఎక్కడైనా ధనం దాచుకునే బీరువాలో కానీ పూజ గదిలో కానీ దాన్ని అలాగే ఉంచుకోండి. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి yogini ekadashi చాలా శక్తివంతమైన రోజు. yogini ekadashi సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రధానంగా yogini ekadashi సందర్భంగా ఒక్కొక్క దానం ఇస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ఎవరైనా ఇచ్చుకునే దానం మాత్రం పెసరపప్పు దానం. పెసరపప్పు దానం కానీ గొడుగు కానీ దానం ఇచ్చినట్లయితే విశేషమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.